Welcome back to my channel. ఓం శ్రీమాత్రే నమః. గుమ్మడికాయ ఇంటి ముందు ఎలా కట్టాలి, ఏ రోజు కట్టాలి? మన కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయ పడుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో మన కుటుంబంపై నరదృష్టి పడుతుంది. ఏ కుటుంబంపై అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబంలో తరచూ సమస్యలు ఎదురవటము, కుటుంబం మొత్తం అనారోగ్యం పాలవటము, తరచూ ఆందోళనలు వంటి సమస్యలు మొదలవుతాయి. నల్లరాయి అయినా నరదృష్టికి పగులుతుంది అనే సామెత నిజమే అని పండితులు తెలియజేస్తున్నారు. మన ఇంటికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనం చిన్న చిన్న పరిహారాలు కనుక పాటిస్తూ ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మన ఇంటికి కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అటువంటి శక్తివంతమైన పరిహారాల్లో ఒకటి మన ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవటం. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడి శుభానికి సంకేతం. సాధారణంగా ఎవరి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఇళ్ల ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయని ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టం ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షగా ఉంటాడని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందుకు వచ్చేటువంటి చెడు శక్తులు, దోషాలు ఇలా ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుందని విశ్వాసం. నరదృష్టి దోషాల నుండి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ మన ఇంటికి, మన కుటుంబాన్ని కాపాడుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. గుమ్మడికాయను కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ పెట్టాలనుకుంటే గుమ్మడికాయను ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తర్వాతి రోజు సూర్యోదయ సమయంలో ఇంటి ముందు అలంకరించుకోవాలి. పసుపు కుంకుమ గుమ్మడికాయకు రాసి ఇంటి ముందు వేలాడదీసుకోవాలని చెప్తున్నారు. 2 అగరబత్తీలు వెలిగించి గుమ్మడికాయ ధూపం చూపించాలని ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తులతో ధూపం చూపిస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు పెట్టాలనుకుంటే బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను తీసుకొని దానికి గంధం రాసి బొట్టు పెట్టి హారతి ఇచ్చి అప్పుడు కడితే ఇంకా మంచిదని చెప్తున్నారు.
మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనపడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. గుమ్మడికాయను కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాలు, దిష్టి అంతా గుమ్మడికాయ తీసుకొని పాడైపోతుంది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయను ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. ఎప్పుడు కూడా పాడైన గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి వేలాడదీయకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు చెప్తున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్టవేస్తుంది. నరదిష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. గుమ్మడికాయతో పాటు ఐశ్వర్య కాళీ ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కడితే ఆ శక్తి మరింత రెట్టింపు అయ్యి పూర్తి స్థాయి ఫలితాలు మీకు అందిస్తుంది. గ్రహణములు వచ్చినా, ఇంట్లో పురుడు మైలు వచ్చినా లేదా సూతకం వచ్చినా పూజ చేసి కట్టిన గుమ్మడికాయని శక్తి కోల్పోతుంది. కాబట్టి సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మన ఇంటికి కానీ వ్యాపార సంస్థల్లో కానీ పూజించి కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం దాటితే తప్పక తీసివేయాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటికి వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడుని ఆకర్షిస్తాయని వాటిని తొక్కితే చెడు జరుగుతుంది. సందేహం ఉండొచ్చు, కానీ ఈ మూడు వస్తువులు చెడుని ఆకర్షిస్తాయి, కానీ చెడుని వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందనే భయం అవసరం లేదంటున్నారు పండితులు. అలాగే చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయను కట్టే విధానాన్ని పాటిస్తూ ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు దారాన్ని గుచ్చి ఇంటి ముందు కడుతుంటారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతుంటారని చాలామంది విశ్వసిస్తుంటారు. నిమ్మకాయ, మిరపకాయలు చెడు దృష్టిని ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని చెప్తున్నారు. మరోవైపు లక్ష్మీదేవి, అలక్ష్మి దరిద్రదేవత అక్క చెల్లెళ్ళు. అలక్ష్మికి పులుపు, కారం అంటే ఇష్టమట. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే పచ్చిమిరపకాయలు కలిపి కడతారట. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల దరిద్ర దేవత తనకు కావలసిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా బయటకు వెళ్ళిపోతుందని, అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల నమ్మకం.
మన ఇంటి వైపు ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరి కళ్ళల్లో ఉండేటువంటి దృష్టి దోషం మన ఇంటి మీద పడుతుంది. అందుకని మన ఇంటికి ప్రతి అమావాస్య రోజు గుమ్మడికాయతో దిష్టి తీయాలి. ముందుగా ఒక గుమ్మడికాయ తీసుకొని దాని మీద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి ముందు నిలబడి 3 సార్లు తిప్పి దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత వెలుగుతూ ఉన్న కర్పూరాన్ని దూరంగా పారేసి ఇంటి గడపకు ముందు కానీ గేటు ముందు కానీ గుమ్మడికాయను పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇదంతా అమావాస్య రోజున చేస్తే చాలా మంచిది. తర్వాత రోజు ఉదయం ఆ గుమ్మడికాయ ముక్కల్ని తీసి పారేయాలి. అలాగే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజున కానీ సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని 2 ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంతకుముందు గుమ్మడికాయ కట్టుకోకుండా ఇప్పుడు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చి ఇంటి ముందు కట్టండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.